ఉండు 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 ఉండమ్మా, దిగనండి దిగని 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 దిగని.
లేదు, అందుకనే ఇక్కడే వేసేయండి, మళ్ళీ పెడతారు మేడం అని కూడా చెప్పాను. Ward member madam.
Okay madam, మన ఎలక్షన్ అప్పుడు తిరిగిన పిల్లకాయలు.
గుర్తున్నారు వీళ్ళు. ఇది ఎక్కి తిరిగారు కదా మీరంతా.
అదే
ఇక్కడే ఉన్నారా? ఏం చేస్తున్నారు?
ఉద్యోగాలు చేస్తున్నారు మేడం ఇప్పుడు.
ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు.
రామోటిగా.
మీరు కూడా ఇంటింటికి ఉండండి మేడం.
మీరే. రే రాజు, రామ్మా పాప.
జయా అన్నా, జయ కళ్యాణ్ అన్న రాండి, మీరు రండి.
రే రాజు, ఉన్న దగ్గర.
తల్లికి వందనం వచ్చిందా ఇద్దరికి? స్కూల్ యూనిఫామ్ నచ్చిందా నీకు? ఇంతకుముందు కలర్ బాగుందా, ఈ కలర్ బాగుందా? చెమట పోస్తుందా లేకపోతే బాగుందా?
బాగా చదవద్దు మేడం.
Very good. నువ్వమ్మా
ఇల్లు కూడా మన ప్రభుత్వం
మ్యాపింగ్ చేసుకున్నారా?
ఈ ఊర్లో.
చేసావయ్యా?
అమ్మా
స్థలం కొద్దిగా నువ్వు వెనక్కి రావాలి.
పాప.
ఆ బుక్స్ మీరు ఇచ్చేయండి అమ్మా.
ఇల్లుకి లేరులే అమ్మా.
ఏమి ఇంకా ఈ యూనిఫామ్ వేసుకున్నావు?
కుట్టలేదు మేడం, ఊరికి నిన్న మొన్నే వచ్చిందే, మిషన్ కాడ ఇచ్చున్నాం.
కొత్త యూనిఫామ్ వేసుకో తొందరగా, బాగుంది కలర్ అది. సరేనా? వచ్చింది కదా మీకు యూనిఫామ్ అయితే వచ్చింది.
వచ్చింది.
తల్లికి వందనం వచ్చిందా? ఎంతమంది పిల్లలు?
ఇది మనవరాళ్ళే మేడం.
ఆహా.
చెల్లెలు కూతురు.
సరే సరే. ఇంకా మీకు ఇల్లు చెప్పావా కావాలని కట్టుకోవాలని?
ఇల్లు
కావాలని కట్టుకున్నాము, మా పరిస్థితి బాగాలేక కట్టుకోలేదు.
కాదమ్మా,
మేడం, పేరు కూడా ఉంది, వాళ్ళు డబ్బులు చూసుకొని కొద్దిగా.
కాదన్నా, ఇది దేనికి సంబంధించి? ఎస్టీ
ఇల్లు వచ్చి బీసీలే మేడం, మామూలుగా అంటే లేట్ చేస్తున్నారు.
బీసీలు. అవును, అయినా కూడా ఇప్పుడు పెట్టండి.
ఒక 4 ఇల్లు సెలెక్ట్ అయి ఉన్నాయి తండ్రికి.
అయి ఉన్నాయా? వచ్చిందమ్మా తల్లికి వందనం. ఎంతమంది పిల్లలు? ఒక పాపకు వచ్చిందా?
రాజు
ఇంకా గ్యాస్ సిలిండరు.
రాజు.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
ఇదో పాప.
ఆ పాపకు కూడా వస్తుంది మేడం.
మేడం, ఆమె కూడా 6.
6,000 వస్తుందమ్మా.
ఇంక
పిల్లలు అమ్మా? పాపకు తల్లికి వందనం వచ్చిందా? బాగా చూసుకో కాలు.
3 లక్షలు
10, 15 తేదీ లోపల వచ్చేస్తుంది మళ్ళీ. తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? బాగుందా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం?
మాట్లాడు.
చెప్పు. మీ దగ్గరికి పోయి మిమ్మల్ని అడిగి కనుక్కోనమ్మని చెప్పారు. మీకంతా ప్రభుత్వం నచ్చిందా? ఏమైనా సమస్యలు ఉన్నాయా? కొడుకు బాగా చూసుకుంటున్నాడా? కోడలు కొడుకు బాగా చూసుకుంటున్నారు. స్కూల్ ఎంత దూరం మీకు?
మేడం, ఎండ ముందుకు రండి మేడం, రండి అమ్మా.
పర్లేదు పర్లేదు, కొంచెం చెమటికి
3 లక్షలు
చెప్పి రాపిస్తాను, సరేనా?
అది కూడా మొన్న పోయి అంటే వేరే ఆప్షన్.
స్థలాలు రాగానే రాసుకున్నారా? కాలనీలు రాసుకున్నా.
ఇదిగో మేడం, ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ మేడం మనం ట్రై సైకిల్ ఇచ్చాము భర్తకు మేడం, వికలాంగుల పెన్షన్ కూడా పెట్టాము. కానీ మనం ట్రై సైకిల్ ఒక నెలకు చనిపోయారు. మనం ఇంక నెలలో పెన్షన్ ఇచ్చాం.
పెన్షన్ ఇచ్చారా?
భర్త చనిపోయాడని.